మహిళా సాధికారతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ వారిని ఆర్థికంగా స్వతంత్రం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కట్టుబడిందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ స్పష్టం చేశారు. పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళా సంఘాల అభివృద్ధి కోసం ప్రభుత్వం నలభై వేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను అందించే మహోన్నత సంకల్పాన్ని చేపట్టిందని మంత్రి వెల్లడించారు. మహిళలు ఎవరిపైనా ఆధారపడకుండా తమ కాళ్లపై తాము నిలబడాలి. ప్రభుత్వం అందిస్తున్న ఇందిరా మహిళా శక్తి పథకం వంటి వేడుకలను ఉపయోగించుకుని ఆర్థికంగా ఎదగాలని ఆమె పిలుపునిచ్చారు. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, జిల్లా collector Rizwan Basha, additional collector Pinkesh Kumar, D C C అధ్యక్షురాలు ధనవంతి, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు పెద్ద సంఖ్యలో మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మహిళా సంఘాలు పెట్టుకుంటారు కాబట్టి అక్కడ మంచి ఎవరు ఉన్నారు, చెడు ఎవరు ఉన్నారు, మరి కరెక్ట్ ఎట్లుంది అనేది కూడా అన్ని గ్రామాల నుంచి కూడా తీర్మానాలు తీసుకొని మరి ఎవరెవరు ఉంచాలి, ఎవరెవరు అనేది కూడా మీ అందరి అభిప్రాయం మేరకే వాళ్ళని కూడా నేను అన్ని ప్రోత్సహిస్తా ఉన్నాం. గతంలో అంగన్వాడీ టీచర్ అమ్మలకు హాలిడేస్ లేవు. మన ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకు దసరా కానీ ఎండాకాలం కానీ హాలిడేస్ ఇచ్చినాం. ఇప్పుడు కారుణ్య నియామకాలు కూడా అంగన్వాడీ టీచర్ అమ్మలు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబంలో కూడా ఉద్యోగం ఇవ్వాలని కొత్త జీవో తీసుకొస్తా ఉన్నాం. మరి ఎందుకంటే వాళ్ళ కష్టాలు తెలుసు. అంతకుముందు రిటైర్మెంట్ అనేదే లేదు, వాళ్ళు పాక్కుంటా కూడా పోయి నౌకరు చేయాలి. ఇప్పుడు అరవై ఐదేళ్ళు దాటితే రిటైర్మెంట్ ఇచ్చి రిటైర్మెంట్లో వాళ్ళకు రెండు లక్షలు ఇచ్చేటట్టుగా కూడా పెట్టడం జరిగింది. ఇలా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసినాం. వాళ్ళకు ఒకటే బాకున్నాం మేము, జీతాల పెంపుదల అది తప్పకుండా ఆశా వర్కర్లది, అంగన్వాడీ టీచర్ అమ్మలది తప్పకుండా మా మేనిఫెస్టోలో ఉంది, చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా అక్కలకు అందరికీ గుర్తు చేసేది, అత్యంత పేదరికంలో ఉన్న పేద వాళ్ళను గుర్తించి వాళ్ళకు రేషన్ లేదా, ఇల్లు లేదా, మరి ఏం ఇబ్బంది ఉందనేది ఏ ఊర్లో ఆ ఊర్లో వాళ్ళని పేదరికం నుంచి బయటపడేయాలి. అదేవిధంగా చిన్నతనంలోని పిల్లలకు పెళ్లి చేస్తున్నారు. ఇక్కడ స్టేజ్ మీద మేము దాదాపుగా ఐదుగురం, ఆరుగురం, ఏడుగురం ఉన్నాం. ఇక్కడ మహిళ మీరు ఎన్ని వేల మంది ఉన్నారు. అంటే ఆడపిల్ల తప్పు కాదు, ఆడపిల్ల అంటే భయపడద్దు. ఆడపిల్లనే మనము కష్టంలో ఉన్నప్పుడు వచ్చి ఓదార్చేది. కాబట్టి చిన్నతనంలోనే పెళ్లి చేసి పంపిద్దాం, పెళ్లి చేసి పంపిద్దాం అంటే అక్కడికి పోయిన తర్వాత అత్తగారి బాధలు, భర్త బాధలు తట్టుకోలేక మళ్ళా ఇళ్ళ మీదకే వస్తారు. కాబట్టి.